హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూద్దాము. చాలా సింపుల్ స్టెప్స్తో చేసి చూడండి, పర్ఫెక్ట్గా పచ్చడి అనేది కుదురుతుంది. ఈ విధంగా పెట్టుకున్నటువంటి పచ్చడి అనేది మనకి వన్ నుంచి టూ ఇయర్స్ వరకు నిలువ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్ మామిడికాయ చట్నీని మేము ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూద్దాము. ముందుగా నేను ఈ విధంగా మామిడికాయల్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకొని వీటిని ఆరబెట్టుకున్నాను. ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి. అలాగే ఈ విధంగా ఆరబెట్టుకున్నటువంటి ఈ మామిడికాయల్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటి లోపల ఇత్తనం ఉంటుంది, ఆ ఇత్తనం తీసేసి మనం ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక సోల తీసుకున్నాను, దీంతోనే కొలుచుకుంటున్నాను. ఇక్కడ నాకు ఇదే సోలతో ఆరు సోళ్ళ వరకు ఈ మామిడికాయ ముక్కలు అనేవి కొలత వచ్చాయి. మీరు ఏదైనా ఒక గిన్నెతో కానీ ఒక డబ్బాతో కానీ కొలుచుకోవచ్చు. ఈ విధంగా ఆరు సోళ్ళ ముక్కలకు కాను నేను ఇక్కడ ఉప్పు కారం మెజర్మెంట్ చెప్తున్నాను. మీరు తీసుకునేటువంటి డబ్బాని కానీ గిన్నెని బట్టి కానీ మీరు మెజర్మెంట్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మామిడికాయ ముక్కల్ని కొలుచుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు సోళ్ళ ముక్కలకు కాను మూడు గిద్దల వరకు కారంని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గిద్ద వరకు ఆవాలని మిక్సీలో మెత్తటి పొడిలాగా తీ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఒక గిద్దతో నేను ఇక్కడ ఆవాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. గిద్దన్నర వరకు ఆవాల పొడి అయితే సరిపోతుంది మనకి. అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు మెంతులను తీసుకొని వేయించుకొని ఈ విధంగా పొడిలాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ మెంతి పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇదే మిక్సీ జార్లోకి మూడు గిద్దల కల్లుప్పును కూడా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సాల్ట్ అయినా సరే తీసుకోవచ్చు. ఈ కల్లుప్పును కూడా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పచ్చళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. అదే ఈ పచ్చళ్ళలోకి హాఫ్ కేజీ వరకు నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ అంతా ఈ ముక్కలకి పట్టేలాగా కలిపేసుకొని మూతను పెట్టుకొని రెండు రోజులైనా సరే ఈ పచ్చడిని ఊరిని ఊరిన తర్వాత మనం కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి నేను కొన్ని వెల్లుల్ని దంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని వెల్లుల్ని డైరెక్ట్గానే పొట్టు తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను.
ఈ పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ పచ్చడిని కలిపేసుకొని మనం రెండు రోజులు కనుక ఊరనిచ్చినట్టయితే మనకి పచ్చడి రెడీ అవుతుంది. ఇలా చేసుకున్న పచ్చడి అనేది మనకి వన్ వన్ నుంచి టూ ఇయర్స్ వరకు స్టోర్ ఉంటుంది. చూసారు కదా, ఈ సింపుల్ మామిడికాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. నేను ఇక్కడ రెండు రోజుల తర్వాత ఈ పచ్చడిని ఇంకొకసారి కలుపుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకున్నాను. మీరు గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఈ పచ్చడి కలర్ మారకుండా పాడైపోకుండా ఉంటుంది టూ ఇయర్స్ వరకు. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.